ఇప్పటి వరకు మిమ్మల్ని మేము గ్లామరస్ రోల్స్‌లోనే చూసామన్నమాట. కానీ ఈరోజు మేము అమరావతి ఆహ్వానంలో మాత్రం కంప్లీట్‌గా మేము మంచిగా పద్ధతిగా చూస్తున్నాము. మూవీ ఎలా ఉండబోతుంది మేడం?
ఆహ్, చాలా డిఫరెంట్‌గా ఉండబోతుంది.
ఓకే.
ఎందుకంటే నేను కూడా ఎప్పుడు నన్ను ఇలాంటి రోల్‌లో ఊహించుకోలేదు. అంటే మీరన్నట్టు గ్లామరస్ రోల్స్‌లో కూడా నేను నన్ను ఊహించుకోవట్లేదు.
హ్మ్.
సో, ఆ ఆలోచించడం వేరు అండ్ ఆఫర్ రావడం వేరు.
హ్మ్.
బట్ ఇలాంటి ఒక స్టోరీ ఫస్ట్ టైమ్ జీవీకే గారు నాకు చెప్పేటప్పుడు అసలు దీంట్లో మేబీ నాకు పర్ఫార్మెన్స్‌కి స్కోప్ లేదేమో అనుకున్నా నేను.
అవును. Okay.
Because I was thinking, అంటే చెప్పేటప్పుడు ఆయన చెప్పిన ప్రెస్ మీట్‌లో చెప్పినట్టు సింగిల్ లైన్ చెప్పేశారు. సింగిల్ లైన్‌లో నాకు ఏముంది దీంట్లో, ఏం లేదు కదా! సింపులే కదా! అన్నట్టు అనిపించింది.
హ్మ్.
బట్ తర్వాత ఆయన నేను కాదని చెప్పిన తర్వాత నాకు రి డీటెయిల్‌గా, లేదు లేదు మీరు కథ వినలేదు కదా! అని చెప్పి ఫుల్ డీటెయిల్‌గా కథ చెప్పాక, నా సీన్స్ వైస్ నాకు చెప్పాక I really felt that okay.
హ్మ్.
ఇలాంటి ఒక సి సినిమా నేను చేస్తే డెఫినెట్‌లీ నన్ను నమ్మి, నా పర్ఫార్మెన్స్‌ని నమ్మి, లేదా నన్ను స్ పెద్ద స్క్రీన్‌లో నన్ను చూడాలని ఆహ్, నా నా కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి ఒక cinema definitely surprising and entertaining ఉంటుంది అని అనుకోని, ఒక వేరియేషన్ కూడా ఉంటుంది మిగతా సినిమాలకి దీనికి అని చెప్పి ఒప్పుకున్నాను.
యాహ్! ఆఫ్ కోర్స్. హ్మ్. సో, ఇందులో మేమేంటంటే సిస్టర్స్ కూడా మీకున్నట్టున్నారు. ఇద్దరిని పక్కన ధన్యా బాలకృష్ణ గారిని, ఇంకా సుప్రీత గారినైతే చూసాము. సో, మీరు అక్క రోల్ చేస్తున్నారా ఇందులో?
లేదు లేదు.
లేకపోతే వాళ్ళని హారర్ కంట్రోల్ చేయడానికుంటున్నారా?
లేదు లేదు. అలాంటిదేం లేదు. ఇది జస్ట్ టీజర్స్ అంతే.
హ్మ్. ఓకే.
ఆహ్, ఆల్రెడీ ప్రెస్ మీట్‌లో కూడా చెప్పినట్టు ఇది ఐదు డ్ క్యారెక్టర్స్. There are five different characters.
హ్మ్.
ఒక రీజన్ వల్ల వాళ్ళందరూ ఒక పాయింట్‌కొచ్చి కలుస్తారు.
ఆ!
అలా కలవడం వల్ల కథలో మార్పులు వస్తాయి. బట్ ఒకరికొకరు అలాంటి సిస్టర్ బ్రదర్ అనే సంబంధం ఎలాంటిది లేదు.
ఓకే. సంబంధమే.
లేదు.
సో, మేము మిగతా వాళ్ళందరినీ హారర్‌గా దయ్యం గెటప్‌లో చూసాం. కానీ మిమ్మల్ని మాత్రం చూడలేదు. కంట్రోలింగ్‌గా చూసాము. అంటే ఏంటంటారు? అలాంటి క్యారెక్టర్ చేసేటప్పుడు మీకెలా అనిపించింది?
మంచిదనిపించింది. Because ఈ ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్ లైఫ్ వేరే వాళ్ళు, అంటే ఒక డైరెక్టర్ అలాంటోడు లేదా స్క్ర స్క్రిప్ట్ రైటర్ అలాంటోరు ఇ ఇమాజిన్ చేసి రాసింది మనం ఎగ్జిక్యూట్ చేయాలి.
మంచి హ్మ్. హ్మ్.
So it is not my story. It is his story and అతను ఆ స్టోరీలో నన్ను ఆ పాత్రంలో చ రోల్‌లో చూస్తున్నారు కాబట్టి దాన్ని ఎగ్జిక్యూట్ ఆహ్, మంచిగా చేయాలనేది ఒకటే నా thought.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I really enjoyed the process.
Okay.
And G V K అంత మంచి డైరెక్టర్‌తో మళ్ళీ నేను చెప్పినట్టు మళ్ళీ వర్క్ చేయాలి. అలాంటి వేరే డైరెక్టర్స్ ఉంటే కూడా కలిసి మనం వేరే వేరే ప్రాజెక్ట్స్‌లో వర్క్ చేయాలనే ఒక కోరిక.
హ్మ్.
I like to work with new minds, new imaginations. So అలా మాకు కూడా ఎక్స్‌ప్లోర్ చేయడానికి స చాలా ఆపర్చునిటీస్ దొరుకుతాయి.
okay. సో, మీరు ఎక్స్‌ప్లోర్ చేయాలనుకుంటున్నారు గదా! సో, ఇప్పుడు అప్‌కమింగ్‌లో ఎలాంటి మూవీస్ చేయాలనుకుంటున్నారు? ఇలాంటి క్యారెక్టర్ నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. నాకు అలాంటివి చేయాలని ఇంట్రెస్ట్ ఉంది అని.
యాక్చువల్లీ లక్కీగా బై గాడ్స్ గ్రేస్ నేను అనుకోలేని అలాంటి క్యారెక్టర్స్ నేను చేస్తున్నాను ఆల్రెడీ.
ఓకే.
అవి వచ్చేటప్పుడు కూడా I feel good. I feel thrilled, ఆహ్, excited that okay, let me try. ఈ లుక్కా?
హ్మ్.
ఆ! సరే చేద్దాం. ఆ లుక్కా?
హ్మ్.
ఆ! సరే చేద్దాం. సో నాకే ఒక రోలర్ కోస్టర్ రైడ్ మీద కూర్చున్నట్టుంది.
ఓకే.
తెలుగు ఇండస్ట్రీ, తెలుగు డైరెక్టర్స్, కొత్త వాళ్ళు అండ్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ వాళ్ళు ఏదో ఒక ఛాలెంజెస్ ఇచ్చినట్టు, లేదా నా మీద రెస్పాన్సిబిలిటీ ఇచ్చి నాకు నమ్మి ఇలాంటి మంచి మంచి సినిమాలు నా నా భుజాల మీద వేస్తున్నారు.
హ్మ్.
నన్ను నమ్ముతున్నారు అనేది కూడా ఒక పెద్ద ప్రివిలేజ్. సో దాన్ని నేను ఎక్కడ ఆహ్, టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అడ్వాంటేజ్ కాకుండా దాన్ని నేను ఎంత మంచిగా ఉపయోగి ఉపయోగించి నాకు ప్లస్ వాళ్ళకి ఇద్దరికి ప్లస్ అవుతూ ముందుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నాను.
Okay madam. Thank you. Thank you so much.
Thank you.